आज भी देते हो बाबा पालना साकार की, आज भी देते हो बाबा पालना साकार की। भर के जाते सब यहाँ से झोली तेरे प्यार की, आज भी देते हो बाबा पालना साकार की, आज भी देते हो बाबा पालना साकार की।
ఓం శాంతి. అవ్యక్తంలో అవ్యక్తం రెండవ భాగం. ఈరోజు 18 జనవరి 1971లో అవ్యక్త బాప్దాదా ఉచ్చరించినటువంటి అవ్యక్త మురళి యొక్క సారాంశాన్ని మనం ఇప్పుడు విందాము. అయితే ఈ అవ్యక్త మురళిలో బాప్దాదా ముఖ్యంగా సేవ చేసే విధానం గురించి స్పష్టం చేశారు. సేవలన్నిటిలో కూడా శ్రేష్టమైన సేవ గురించి బాబా మనకి తెలియచేశారు. ఆ శ్రేష్టమైన సేవ ఏమిటి, ఆ సేవను చేసేందుకు యోగ్యత ఏమిటి, సేవ చేసేందుకు స్వయంలో మనకి మనం ఎటువంటి విషయాలపై ధ్యాస ఉంచుకోవాలి, అసలు 18 జనవరిని అంటే స్మృతి రోజును ఏ విధంగా సెలబ్రేట్ చేసుకోవాలి అనేది బాప్దాదా ఈ మురళిలో చాలా స్పష్టంగా వివరించారు.
అయితే మనందరం కూడా అనుకుంటాం, బ్రాహ్మణాత్మ యొక్క విశేషత ఏంటి అంటే, విశేష పురుషార్థం ఏంటంటే సేవ చేయటం. ప్రతి ఒక్కరూ కూడా ఉమంగ ఉత్సాహాలలో ఉంటూ బాబా సేవను చేయాలనే శుభ ఆశను ఉంచుకుంటారు. ఎందుకంటే కల్పమంతటిలో ఈశ్వరీయ సేవ చేసే సౌభాగ్యం కేవలం సంగమయుగంలో మాత్రమే లభిస్తుందని మనందరికీ తెలుసు. అయితే ప్రతి ఒక్కరం సేవ చేయాలనే అనుకుంటాము. సేవ కూడా చాలా రకరకాల రూపంలో ఉంటుంది. అయితే ఈరోజు బాప్దాదా ఒక సేవ గురించి, ఆ సేవ చేసే విధానం గురించి స్పష్టంగా చెప్పారు. అదేవిధంగా కొత్త సంవత్సరం కోసం సేవలో ఎటువంటి నవీనత అవసరం అనేది కూడా బాబా మనకి డైరెక్షన్ ఇచ్చారు, ఒక ప్రేరణ ఇచ్చారు. కాబట్టి అవ్యక్త స్థితిలో స్థితులై మనందరం కూడా ఈ మురళి యొక్క మహావాక్యాలని విందాము. మురళి టైటిల్ అవ్యక్త స్థితి ద్వారా సేవ. బాబా ఎలా సేవ చేయమంటున్నారు? అవ్యక్త స్థితితో సేవ చేయండి. ఈరోజు ధ్వనికి అతీతంగా వెళ్ళే రోజు. ఈరోజు జనవరి 18న పితాశ్రీ బ్రహ్మబాబా శరీరం వదిలిన రోజు. మనందరం కూడా అవ్యక్త స్మృతి రోజుగా జరుపుకుంటాం. కాబట్టి అదేవిధంగా ఈ జనవరి మాసాన్ని కూడా మనం అవ్యక్త మాసంగా భావించి విశేషంగా పురుషార్థం చేస్తాం. కాబట్టి బాబా చెప్పినట్లుగా ఈరోజు ధ్వనికి అతీతంగా వెళ్ళే రోజు అన్నారు. కాబట్టి ఈ అవ్యక్త మాసమంతా అంటే జనవరి మాసమంతా ప్రతిరోజు మనం ధ్వనికి అతీతంగా వెళ్ళే రోజుగా భావించి పురుషార్థం చేద్దాము. బాబా అంటున్నారు, ధ్వనిలోకి వచ్చి ఆత్మలకి సేవ చేయడం కంటే ధ్వనికి అతీతంగా వెళ్ళి సేవ చేస్తే సేవ యొక్క ప్రత్యక్ష ప్రమాణం చూడగలరు అంటున్నారు బాబా. మనందరం కూడా ధ్వనిలోకి అంటే వాచాలోకి వస్తూ అదేవిధంగా కర్మణ సేవ రూపంలో కర్మణ ద్వారా అంటే అనేక రకాల ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా సేవ చేయొచ్చు. వీటన్నిటికంటే ముందు ధ్వనిలోకి వచ్చి సేవ చేయటం కంటే ముందు ధ్వనికి అతీతంగా వెళ్ళి అప్పుడు సేవ చేస్తే పూర్తిగా ధ్వని నుండి అతీతమైపోవమని చెప్పటం లేదు బాబా. ధ్వని నుండి అతీతంగా వెళ్ళి అప్పుడు సేవకి ఉపక్రమిస్తే, సేవను ప్రారంభిస్తే ఆ సేవ యొక్క ప్రత్యక్ష ప్రమాణాన్ని మీరు అనుభవం చేయగలరు అని బాబా చెప్తున్నారు. అయితే బాబా చెప్తున్నారు, ధ్వనికి అతీతంగా ఉండే స్థితిలో స్థితులై ఆ తరువాత ధ్వనిలోకి వస్తే ఆ ధ్వని ధ్వనిలాగా అనిపించదు అంటున్నారు బాబా. ధ్వనికి అతీతంగా ఉండే స్థితిలో స్థితులై అంటే అవ్యక్త స్థితిలో స్థితులై ఆ తర్వాత ధ్వనిలోకి వస్తే. మరి బాప్దాదా మురళి చూడండి, ఎన్ని పేజీలు ఉంటుంది, ఎన్ని గంటల సేపు బాబా రథంలో కూర్చుని చెప్తారు. అప్పుడే అయిపోయిందా మురళి, బాబా అప్పుడే వెళ్ళిపోతున్నారా అనిపిస్తుంది. కానీ ఇంత సమయం మనం కూర్చున్నామా బాబా మిలనంలో అనిపిస్తుందా ఎవరికైనా? అనిపించదు కదా. ఎందుకంటే బాప్దాదా చేసే శబ్దాలలో అవ్యక్త స్థితి ఉంటుంది. బాబా వాయిస్ చూడండి ఎంత తేలికగా లైట్గా ఉంటుంది. కాబట్టి మనం ఈ అవ్యక్త మాసంలో కూడా సాధారణంగా మనం మాట్లాడే విధానంలో కూడా ఈ అవ్యక్త స్థితిని ప్రతిబింబించే విధంగా మనం పురుషార్థం చేయాలి. సంకల్పం అవ్యక్త స్థితి ఉండాలి, మాటలో అవ్యక్త స్థితి కనిపించాలి, అలాగే కర్మలో కూడా అవ్యక్త స్థితి కనిపించాలి అంటున్నారు బాబా. బాబా అంటున్నారు, ఒకవేళ మీరు అవ్యక్త స్థితిలో స్థితులై ధ్వని చేసినట్లయితే, శబ్దం చేసినట్లయితే ఆ అవ్యక్త వైబ్రేషన్ యొక్క ప్రవాహం వెళ్ళి ఏదో ఒక ఆత్మని బాబా వైపు ఆకర్షితం చేస్తుంది. అసలు సేవ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? సేవ ద్వారా ఆత్మలందరినీ బాబా వైపు ఆకర్షించాలి. ఏ వ్యక్తి వైపు కాదు, సాధు సత్పురుషుల వైపు కాదు, మహాత్ముల వైపు కాదు. సేవ యొక్క అంతిమ లక్ష్యం ఏంటి? ప్రతి ఒక్క ఆత్మని బాబా వైపు ఆకర్షితం చేయాలి, బాబా వైపు తిరిగేలా చేయాలి.
అనేక తిరగడాల నుండి వాళ్ళని రక్షించి ఒక్క బాబా వైపు తిరిగేలాగా చెయ్యాలి. ఇదే కదా సేవ యొక్క ముఖ్య ఉద్దేశం. బాబా చెప్తారు కదా, మీ సోదరి సోదరుల పట్ల దయాదృష్టి పెట్టుకోండి, వాళ్ళని గడప గడప దగ్గర మోసపోవటం నుండి రక్షించండి. అదేవిధంగా బాబా అడుగుతూ ఉంటారు, మీ భక్తుల పిలుపులు వినపడట్లేదా, వాళ్ళు దుఃఖంతో పిలుస్తున్నారు, అరుస్తున్నారు అని. కాబట్టి మనం సేవ చేయడం ద్వారా ఆత్మల్ని బాబా వైపు ఆకర్షించాలి. బాబా వైపు ఆకర్షించాలంటే మనం చేసే సేవలో ఏ స్థితి ఉండాలి? అవ్యక్త స్థితి ఉండాలి అని బాబా చెప్తున్నారు. అది ఏ సేవ అయినా చేద్దాము, మనసా సేవ, వాచా సేవ, కర్మనా సేవ, లేదా సంబంధ సంప్రదింపుల్లోకి వెళ్ళే కార్య వ్యవహారం రూపంలో ఉండే సేవ, ఏ సేవ అయినప్పటికీ కూడా మన మనసు యొక్క స్థితి ఎలా ఉండాలి? హయ్యెస్ట్లో, ఉన్నతాతి ఉన్నతంలో, అవ్యక్త స్థితిలో. నిన్న అవ్యక్తంలో చెప్పారు కదా బాబా, విదేహిని భాగస్వామిగా చేసుకుంటే, ప్రతి కార్యంలో కూడా విదేహి తోడుగా ఉంటారు అని. కాబట్టి మనం అవ్యక్త స్థితిలో ఉంటూ అనేక రకాల సేవలు చేసినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా బాబా వైపు ఆకర్షితం అవుతారు. అయితే బాబా చెప్తున్నారు, మీరు సేవ చేసే ముందు అవ్యక్త స్థితిలో స్థితి అయి అప్పుడు ధ్వనిలోకి రండి. మనం అవ్యక్త అమృతవేళ యోగం చేస్తాము, అలాగే రోజంతట్లో కూడా ట్రాఫిక్ కంట్రోల్స్లో యోగం చేస్తాము, గంట గంటకి ఒక్క నిమిషం యోగం చేస్తూ ఉంటాము. ఈ అన్ని యోగా సమయాల్లో కూడా మనం అవ్యక్త స్థితి వైపు ముఖ్యంగా గమనం పెట్టుకోవాలి. అప్పుడే ధ్వనికి అతీతమైన స్థితి అనుభవం అవుతుంది అని బాబా చెప్తున్నారు. బాబా చెప్తున్నారు, మీరు ఎప్పుడైతే అవ్యక్త స్థితిలో ఉండి అవ్యక్త స్థితి ద్వారా సేవ చేస్తారో, ఆ సేవ ద్వారా అనుభవం అయ్యి బాబా వైపు తిరిగిన ఆత్మ అనుభవి ఆత్మ అవుతుంది. అచంచలమైన సంబంధం జోడించుకున్న అనుభవి ఆత్మ అవుతుంది. అటువంటి ఆత్మను మాయ కదిలించలేదు. అంటే పునాదే చాలా స్ట్రాంగ్గా పడుతుందన్నమాట.
పునాది వేసినప్పుడే స్ట్రాంగ్గా పడిన కారణంగా ఎలాంటి మాయా తుఫాన్లు అలజడులు వచ్చినప్పటికీ కూడా ఆ ఆత్మ బాబా యొక్క సంబంధం నుండి బయటికి వెళ్ళిపోదు. బాబా చెప్తున్నారు, కేవలం సౌండ్ ధ్వని చేస్తూ సేవ చేయడం ద్వారా ప్రజలు అనేకులు తయారవుతారు అంటున్నారు బాబా. కానీ అవ్యక్త స్థితిలో స్థితి అయి సేవ చేయడము ద్వారా వారసులు క్వాలిటీ తయారవుతారు అని బాబా చెప్తున్నారు. అంటే ఏదో ఉంది బాబా గురించి పరిచయం చెప్పేస్తున్నాం, ఉన్నది ఉన్నట్లు బాబా నిరాకారుడు, అజన్మ, అభోక్త, అశరీరి, ఇలా జ్ఞానాన్ని మాత్రమే వాళ్ళకి చెప్తున్నాం అనుకోండి, విని వాళ్ళు చాలా బాగుంది, మంచిది మంచిది అని అంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇది దీని ద్వారా ప్రజలు తయారవుతారు అంటున్నారు బాబా. అలా కాకుండా మనం జ్ఞాన స్వరూపంగా నాలెడ్జ్ఫుల్గా అయ్యి అవ్యక్త స్థితిలో ఉండి వాళ్ళని ఒక ఆత్మిక భావంతో చూస్తూ, ఎదుటి వాళ్ళని కూడా ఒక బిందు రూపంలో చూస్తూ బాబా పరిచయం ఇచ్చినప్పుడు, మనం ఒక సేవ చేసినప్పుడు ఎలా తయారవుతారు వాళ్ళు? క్వాలిటీగా తయారవుతారు, వారసులు తయారవుతారు అటువంటి సేవ ద్వారా అని బాబా చెప్తున్నారు. అయితే బాబా చెప్పారు ఏంటంటే, ఈ అవ్యక్త స్థితి ద్వారా సేవ చేయండి అని చెప్పారు కదా. మరి ఈ విధమైన సర్వీస్ చేయడానికి సాధనం ఏమి అయి ఉంటుంది? దీనికి విధి విధానం ఏంటి? దీనికి కూడా బాబా సమాధానం ఈ మురళీలోనే చెప్పారు. బాబా అంటున్నారు, ఈ విధమైన సర్వీస్ చేయడానికి ముఖ్యమైన సాధనం ఏమిటంటే, ఏ సమయంలో సర్వీసు చేస్తున్నారో ఆ సమయంలో మననం నడుస్తుంది. కానీ స్మృతిలో నిమగ్నమయ్యే స్థితి మననమయ్యే స్థితి కంటే తక్కువగా ఉంటుంది అంటున్నారు బాబా. కేవలం సేవా క్షేత్రంలోకి వచ్చినప్పుడు మాత్రమే మననం చేస్తున్నాం, జ్ఞానం గురించి మననం చేస్తున్నాం, బాబా చెప్పిన యుక్తుల గురించి మననం చేస్తున్నాం, ఈ విధంగా జరుగుతుంది. కానీ స్మృతిలో నిమగ్నమయ్యే స్థితి అనేది మననమయ్యే స్థితి కంటే తక్కువగా ఉంటుంది అంటున్నారు. బాబా చెప్పారు కదా, చెప్పడం, చేయటం, ఉండటం, ఈ ఉండడం అనేది తక్కువగా ఉంది అంటున్నారు బాబా. మననం చేస్తున్నాం అంటే అలా అవ్వడానికి ఇంకా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు సేవ చేసే సమయంలోనే ఈ ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఈ ప్రయత్నం అనేది సాధారణంగా సహజంగా అయిపోయింది అనుకోండి స్థితి, అప్పుడు ఈ అవ్యక్త స్థితి ద్వారా సేవ చేయడం సహజమవుతుంది అని బాబా అంటున్నారు. అజపాజపం అంటారు కదా, ఆ విధంగా మనం సేవలోకి సహజంగానే వెళ్ళినప్పుడు ఆ సహజంగానే అవ్యక్త స్థితి అనేది మన లోపల ఉండాలి. కానీ సేవకి వెళ్ళినప్పుడు మాత్రమే ఈ స్థితి కోసం మనం మననం చేస్తున్నాం అనుకోండి, అది ఇంకా మననం చేసే ప్రాసెస్లోనే ఉండిపోతుంది, ఆ స్థితి అనేది ఉండిపోతుంది అని బాబా చెప్తున్నారు. అంటే నిమగ్నమయ్యే స్థితి, స్మృతి స్వరూపంగా అయ్యే స్థితి తక్కువగా ఉంటుంది అని బాబా అంటున్నారు. స్మృతిలో లగ్నమయ్యే స్థితి తక్కువగా కనిపిస్తుంది. మరి చూడండి, బాబా అంటున్నారు జ్ఞానం చాలా ఉన్నతమైనదని అంటారు, కానీ నిమగ్నమయ్యే స్థితి చాలా తక్కువగా ఉంటుంది అని బాబా అంటున్నారు. కాబట్టి బాబా ఇప్పుడు ఇదే కోరుకుంటున్నారంట, ఒక్క సెకండులో అవ్యక్త స్థితి యొక్క అనుభవం ద్వారా సేవ చేయండి, ఇప్పుడు ఇదే నవీనత సేవలో తీసుకురండి అని బాబా అంటున్నారు. మనం తీసుకొద్దామా ఈ నవీనతని? అవ్యక్త స్థితి ద్వారా సేవ చేసే నవీనత. బాబా చెప్తున్నారు, ఈరోజు అవ్యక్త స్థితి యొక్క అనుభవం చేసుకోవాలి. ఈరోజు జనవరి 18. కానీ ముందు ఏమనుకున్నాం, జనవరి మాసం అంతా కూడా మనకి అవ్యక్త మాసమే కాబట్టి ప్రతిరోజు కూడా జనవరి 18 లాంటిదే. కాబట్టి ప్రతిరోజు అవ్యక్త స్థితి యొక్క అనుభవం చేసుకోవాలి. బాబా చెప్తున్నారు, అవ్యక్త స్థితి యొక్క అనుభవాన్ని స్థిరంగా సదాకాలికంగా ఉంచుకుంటే మీరు ఇతరులకి కూడా అనుభవం చేయించగలరు. అంటే మనం మన దగ్గర ఏది ఉందో అదే ఇతరులకి ఇస్తాం, లేనిది ఇవ్వడానికి వీలు కాదు. అదేవిధంగా ముందు మనం స్వయం అవ్యక్త స్థితిలో స్థిరంగా, బాబా ఇక్కడ నోట్ చేసి మరి అండర్లైన్ చేసి చెప్తున్నారు, స్థిరంగా సదాకాలికంగా అవ్యక్త స్థితిని ఉంచుకోగలిగితే ఇతరులకి కూడా మనం అవ్యక్త స్థితిని అనుభవం చేయించగలం.
బాబా అంటున్నారు, ఈ రోజుల్లో అనుభవం లేకుండా ఎవరు వినేందుకు సిద్ధంగా లేరు. అనుభవం చేయించకుండా మీరు ఏమీ చెయ్యలేరు. అందువలన ఈ సమయంలో, వర్తమాన సమయంలో అనుభవం చేయించడం చాలా అవసరము అంటున్నారు బాబా. బాబా చాలాసార్లు చెప్పారు కదా, ఇతరులు కూడా ఉపన్యాసాలు చెప్తున్నారు. బాబా పిల్లలైన మనం కూడా అనేక రూపాల్లో ఉపన్యాసాలు చెప్తూ బాబాను ప్రత్యక్షం చేసే సేవ చేస్తూ ఉన్నాం. కానీ ఈ రెండిటికి తేడా ఏంటి అంటే, వాళ్ళు కేవలం చెప్తారు, మనం చెప్తాము, అనుభవం చేయిస్తాం, అనుభవం చేయించగలం. ఎందుకంటే ఇందులో సత్యం ఉంది కాబట్టి. ఇది సత్యమైన పరమాత్మ శివుడు, శివ పరమాత్మ చెప్పిన సత్యమైన జ్ఞానం కాబట్టి ఇందులో సత్యతని అనుభవం చేయించగలం. కాబట్టి బాబా చెప్తున్నారు, ఇప్పుడు వినాలనే కోరిక లేదు, అనుభవంలో స్థితులై అనుభవం చేయించండి అంటున్నారు. ఎవరికి? ఇప్పుడు 7 రోజుల కోర్సు 7 రోజులు వచ్చి కూర్చుని వినేంత సమయం ఉండట్లేదు. ఒకవేళ వచ్చిన వాళ్ళకి అంతసేపు కూర్చుని 7 రోజులు కూర్చుని వినేంత ఓపిక ఉండట్లేదు కదా. కాబట్టి బాబా అంటున్నారు, అనుభవం చేయించండి అంటున్నారు బాబా. అయితే బాబా చెప్తున్నారు, ఈ రోజంట 3 రూపాల యొక్క ప్రియస్మృతులు బాబాకు వతనంలో లభించాయంట. ఈరోజు 3 రూపాల యొక్క ప్రియస్మృతులు బాప్దాదాకు లభించాయి. ఏమిటా 3 రూపాల యొక్క ప్రియస్మృతులు ఆలోచించండి. ఈరోజు బాప్దాదా వతనానికి పిల్లలందరూ 3 రూపాలలో చేరుకున్నారంట. బాబా చెప్తున్నారు, వియోగి, యోగి మరియు స్నేహి. ఏం చెప్పారు బాబా? వియోగి, యోగి మరియు స్నేహి, ఈ 3 రూపాల యొక్క ప్రియస్మృతులు బాప్దాదాకు లభించాయి అంటున్నారు. అయితే ఇదే సమయంలో బాబా ఏం చెప్తున్నారంటే, రివైజ్ కోర్సు యొక్క సంవత్సరం కూడా సమాప్తం అయిపోతూ ఉంది, మరి రిజల్ట్ చెక్ చేసుకున్నారా అని అడుగుతున్నారు బాబా. ఈ మురళి ఎప్పుడు చెప్పారో అవ్యక్తవాణి జనవరి 18, 1971లో చెప్పారు. మరి రిజల్ట్ ప్రతి ఒక్కరికి ఏమని వచ్చింది? రిజల్ట్ చెక్ చేసుకునే విషయంలో ముఖ్యంగా 4 విషయాల్లో ధ్యాస ఉంచుకోండి అని బాబా చెప్పారు. ఏమిటి ఆ 4 విషయాలు అంటే, ఒకటి, మీలో అన్ని రకాలుగా శ్రేష్టత ఎంతవరకు వచ్చింది.
మనలో అన్ని రకాలుగా మనసులో కావచ్చు, మాటల్లో కావచ్చు, పురుషార్థంలో కావచ్చు, ఇతరులతో కార్యవ్యవహారం జరిపే విషయంలో కావచ్చు, శ్రేష్టత ఎంతవరకు వచ్చింది రిజల్ట్ చెక్ చేసుకోండి. ఇక రెండవ విషయం ఏంటంటే సంపూర్ణతలో కావచ్చు, సర్వ సంబంధాలలో కావచ్చు, బాబాకు మీరు ఎంత సమీపంగా వస్తున్నారు. మొదటిది శ్రేష్టత గురించి చెప్పారు. రెండవ చెకింగు సమీపత గురించి చెప్తున్నారు బాబా. ఎంతవరకు మీరు సమీపత వచ్చింది, సర్వ సంబంధాలలో కావచ్చు, సంపూర్ణత విషయంలో కావచ్చు. మూడవది సంతుష్టత. స్వయానికి స్వయం మీలో లేకపోతే ఇతరుల సంబంధంలో కావచ్చు, సంతుష్టత ఎంతవరకు వచ్చింది. ఒకటి శ్రేష్టత చెకింగ్ చేసుకోవాల్సింది, రెండవది సమీపత, మూడవది సంతుష్టత, నాలుగవది సహనత అంటే ధైర్యం. శ్రేష్టత, సమీపత, సంతుష్టత, సహనత అంటే ధైర్యం. ఈ నాలుగు విషయాలను దృష్టిలో పెట్టుకుని లేదా ధ్యాస పెట్టుకుని మీ యొక్క రిజల్ట్ని పరిశీలించుకోండి అంటున్నారు బాబా. అవ్యక్త స్థితి అంటే రిజల్ట్ని చెక్ చేసుకుంటూ స్థితిని పెంచుకునే సమయం. కాబట్టి ఈరోజు మీ రిజల్ట్ చెక్ చేసుకునే కర్తవ్యం చేసుకోండి పిల్లలు అని బాబా చెప్తున్నారు. ఎందుకంటే స్మృతి దివస్ని అంటే జనవరి 18ని ఎలా జరుపుకుంటాం మనం? బాబా సెలబ్రేట్ చేసుకోమంటున్నారు. అంటే జనవరి మాసాన్ని అంతటిని మనం ఎలా సెలబ్రేట్ చేసుకోవాలంటే మీ సమర్థతను పెంచుకునే రోజుగా జరుపుకోండి. సంగమయుగం అంతా మనం గ్రేడ్ పెరిగే యుగం కదా. అదేవిధంగా ఈ జనవరి మాసం అంతా కూడా మన సమర్థతను పెంచుకునే రోజుగా జరుపుకోండి అని బాబా అంటున్నారు. ఈరోజు స్థితిని ట్రాన్స్ఫర్ చేసుకునే రోజుగా భావించండి. మన స్థితిని ట్రాన్స్ఫర్ అంటే ఉన్నత స్థితిగా మార్చుకునే రోజుగా జరుపుకోండి అని బాబా చెప్తున్నారు. కాబట్టి అర్థమయ్యిందా ఈ రోజు యొక్క మహత్యం అర్థమయ్యిందా అని బాబా అడుగుతున్నారు. కేవలం స్మృతి రోజుగా జరుపుకోకండి, సమర్థతను పెంచుకునే రోజుగా జరుపుకోండి, స్థితిని ట్రాన్స్ఫర్ చేసుకునే రోజుగా జరుపుకోండి.
ఈ విధంగా ప్రతిరోజును అవ్యక్త స్మృతి రోజుగా జరుపుకుంటూ ఉన్నట్లయితే మీరు అవ్యక్త స్థితిని చేరుకోగలరు అని బాబా చెప్తున్నారు. ఎప్పుడైతే మీరు అవ్యక్త స్థితికి చేరుకుంటారో అప్పుడు మీలో ఆత్మ అందరికీ స్పష్టంగా కనిపిస్తుంది అంటున్నారు బాబా. మీ ఆత్మిక స్వరూపం వారి ఆత్మిక స్వరూపానికి సాక్షాత్కారం అవుతుంది. దీనినే అవ్యక్తం లేక ఆత్మిక స్థితి యొక్క అనుభవం అంటారు అని బాబా చెప్తున్నారు. దేనిని ఆత్మిక స్థితి యొక్క అనుభవం అని అంటారు? మన యొక్క ఆత్మిక స్వరూపం ఎదుటి వాళ్ళకి సాక్షాత్కారం అవ్వాలి. సాక్షాత్కారం అవ్వాలంటే మనం సాక్షాత్తు బాబా చెప్పినట్లుగా పురుషార్థం చేసి అవ్యక్త స్థితిని చేరుకోగలగాలి. అప్పుడే మనం అందరికీ ఆత్మిక స్వరూపాన్ని అనుభవం చేయించగలం. బాబా అంటున్నారు, ఈ రోజు యొక్క విశేషత ఏమిటి అంటే వరదానం ద్వారా ప్రాప్తి, పురుషార్థం ద్వారా ప్రాప్తి కాదు. పురుషార్థం అంటే కష్టపడో ఏదో ఒక విధంగా చేసి పొందుకోవటం. కానీ ఇక్కడ బాబా ఏం చెప్తున్నారు? వరదానం ద్వారా ప్రాప్తి అంటే బ్లెస్సింగ్ మాట, లాటరీ. బాబా నుండి లాటరీ, ఈ వరదానం ద్వారా ప్రాప్తి. కనుక ఈరోజు పురుషార్థం ద్వారా ప్రాప్తి పొందే రోజు కాదు, వరదానము ద్వారా ప్రాప్తి. బాబా మనకి వరదానం ఇస్తున్నారు, అవ్యక్త స్మృతి స్వరూప భవ అని. కాబట్టి ఈ జనవరి మాసం అంతా కూడా మనం ప్రతిరోజును అవ్యక్త స్మృతి రోజుగా జరుపుకుంటూ, స్మృతి రోజుతో పాటు సమర్థ రోజుగా, స్థితిని ట్రాన్స్ఫర్ జరిగే రోజుగా జరుపుకుందాం. ఇంకా బాబా లాస్ట్లో ఏం చెప్పారంటే, ఈ అవ్యక్త స్నేహం ద్వారా ఎవరు ఎన్ని వరదానాలు తీసుకోవాలనుకున్నా అన్నీ తీసుకోవచ్చు. చెప్పారు కదా బాబా, పురుషార్థం ద్వారా ప్రాప్తి ఒకటి, వరదానం ద్వారా ప్రాప్తి ఇంకొకటి అని. కాబట్టి ఈ వరదానం ద్వారా ఎన్ని వరదానం ద్వారా ప్రాప్తి పొందుకునే అవకాశాన్ని మనం ఎన్నైనా తీసుకోవచ్చు. బాబా అంటున్నారు, స్నేహం ద్వారా అందరూ సమీపంగా వచ్చి వరదానం పొందగలరు అంటున్నారు. ఏదో జ్ఞానపూర్వకంగా జ్ఞానం విన్నాం కాబట్టి ఆత్మ పరమాత్మ అనుకుని బాబాను స్మృతి చేయటం అది వేరు. స్నేహం ద్వారా బాబా నావారు అని ఆత్మిక ప్రేమతో స్నేహంతో బాబాను స్మృతి చేయటం వేరు కదా.
కాబట్టి స్నేహం ద్వారా అందరూ సమీపంగా వచ్చి వరదానం పొందగలరు అంటున్నారు బాబా. వరదానం యొక్క రోజుని ఎవరు ఎంత అర్థం చేసుకుంటే అంత వరదానం పొందుతారు. క్యాచ్ చేసేవారికి చాలా అద్భుతం జరుగుతుంది అంటున్నారు. బాబా నుండి వరదానం క్యాచ్ చేసుకునే వారికి చాలా అద్భుతం ఉంటుంది అంటున్నారు బాబా. ఈ వరదానం రోజున ఎవరు ఎంత క్యాచ్ చేస్తే వారు అంతగానే వరదానాలు పొందుతారు. ఏ విధంగా అయితే ఒక్క బాబా తప్ప ఇతరులు ఎవ్వరూ స్మృతి రాకుండా పురుషార్థం చేస్తున్నారో అదేవిధంగా ఈరోజు సహజ స్మృతి యొక్క అనుభవం చేసుకోగలరు. ఈ అవ్యక్త స్మృతి రోజున మనం సహజంగానే స్మృతి యొక్క అనుభవం చేసుకోగలరు అంటున్నారు. ఓం శాంతి. ఇది ఈరోజు అవ్యక్తంలో అవ్యక్తం. మనందరం కూడా ఈ మురళి మీద విశేషమైన గమనం పెట్టుకుని పురుషార్థం చేస్తూ బాబా యొక్క ఆశను పూర్తి చేద్దాం. అచ్చ, ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.
आज भी देते हो बाबा पालना साकार की, आज भी देते हो पालना साकार की, पालना साकार की, पालना साकार की।